Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇది వచ్చేసి మా షాపింగ్ వ్లాగ్ అనమాట. సంక్రాంతి కోసం మా హస్బెండ్ అండ్ చేతన్ షాపింగ్ చేశారు. సో అవంతా మీతో షేర్ చేసుకుంటాను ఈ వ్లాగ్లో.
చదివేసా మొత్తం?
చదివేసాను మొత్తం.
మళ్ళీ చదువు.
మళ్ళీ చదవను.
ఏ?
ఆపేసాను.
ఆపేసావా? ఇదేంటి చదువు? ఇది ఇదేంటి చదువు? ఇదేంటి?
ఏ భాష అది చెప్పు. ఏ భాష చెప్పు? ఏ భాష చెప్పు? నీకు తెలుసు కదా, అంటావు కదా, చెప్పు. ఏం భాష? తెలుగు భాష అంటాడు. అందుకనే నీకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పించా. ఏ భాష?
తెలుగు భాష.
తెలుగు భాష, ఇంగ్లీష్ భాష అంటాడు, తెలుసు అడిగి డిఫరెన్స్, అందుకని.
అమ్మో, చదివేసావా? ఏం చదివేసావు మొత్తం?
ఇంకో బుక్ అంటే ఇచ్చేసాయి, రోబోలాగా స్కాన్ చేసి ఇచ్చేస్తాడు మళ్ళీ. చెప్పు నాన్న, అదేం భాష? అమ్మో, తెలుగు భాష. సరే చదువుకోండి.
సో ఇక్కడైతే మా హస్బెండ్ చదువుకుంటున్నారనమాట. ఇంకా ఆయన ఏదో వర్క్ చేసుకుంటూ కూర్చుంటే చేతన్ కూడా ఆయన పక్కనే కూర్చుని ఆయన బుక్స్ తీసుకుని చదువుతూ ఉన్నాడు. బుక్స్ తీసుకుని చదువుంది కాక మళ్ళీ అలసిపోయాడంట. చదివేశాను కంప్లీట్గా అని చెప్తున్నాడు అనమాట. తర్వాత తెలుగు భాష అని చెప్తున్నాడు. వాడు ఏ భాష ఇది, ఏం భాష అని అడుగుతున్నాడు. అడిగితే నేను ఒకసారి తెలుగు భాష అండ్ ఇంగ్లీష్ భాష అని చెప్పాను అనమాట డిఫరెన్స్. సో అప్పటి నుంచి ఆ సిచ్యువేషన్ ఎప్పుడు వచ్చినా కానీ తెలుగు భాష, ఇంగ్లీష్ భాష, తెలుగు భాష, ఇంగ్లీష్ భాష అంటాడు. సో ఇంకా అది మా హస్బెండ్ దాకా రాలేదనమాట. ఇంకా ఆయనతో ఈరోజు చెప్పిద్దాము అన్నట్టుగా వాడు బుక్ దగ్గరికి కూర్చున్నాడు కదా అని అంటే ఆయన సర్ప్రైజ్గా చూశారు. మీరు ఎక్స్ప్రెషన్ అర్థమై ఉంటుంది మీకు, చూసారు కదా. సో అలా జరిగింది. అండ్ తర్వాత అయితే మేము ఇంకా మా హస్బెండ్ షాపింగ్ కోసం టిప్సీ టాప్సీకి వచ్చాం అనమాట. ఇది వచ్చేసి మల్టీప్లెక్స్లో ఉంటుంది. ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి అండ్ బ్రాండ్స్ కూడా ఉంటాయి అనమాట. అన్ని రకాల బ్రాండ్స్ ఒకే చోట ఉంటాయి. సో ఒకటి కాకపోతే ఒకటైనా చూసుకోవచ్చు కదా, ఇంకేది మంచిగా ఫిట్ ఉంటే అది చూడొచ్చు అన్నట్టుగా ఇక్కడికే ఫస్ట్ అయితే వచ్చాము. అండ్ చేతనైతే చక్కగా రెడీ అయిపోయి మంచిగా మాల్ అంతా ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నాడు అనమాట మీన్ వైల్. ఇంకా మా హస్బెండ్ అయితే ఫస్ట్ ఇంకా ఆయనకి ఇష్టమైన బ్రాండ్ అనమాట యూఎస్ పోలో, ఇంకా ఆ బ్రాండ్ దగ్గరికి వచ్చారు. ఆయనకి ఫిట్ అంతా బాగా నచ్చుతుంది, ఇంకా అందుకే ఎప్పుడు మ్యాక్సిమం అదే తీసుకుంటారు. అందుకే ఫస్ట్ ఇక్కడికి వచ్చారనమాట ఈసారి కూడా.
ఫస్ట్ అయితే ఇంక ఇక్కడ ఒక్కొక్కటి ట్రయల్ వేసి చూస్తూ ఉన్నారు. ఇక్కడ యూఎస్ పోలో ఏంటంటే బాగుంటుంది, నాకు కూడా బాగా నచ్చుతుంది బ్రాండ్. కొంచెం ఎక్స్పెన్సివ్ సైడ్ ఉంటుంది కానీ బట్ ఫైన్. ఈసారి ఆఫర్ కూడా ఉంది, బై 2 గెట్ 2 అనమాట. సో ఇంకా ఆఫర్ ఉంది కదా అని చెప్పేసి అవి కూడా చూస్తూ ఉన్నాము. డిఫరెంట్ షర్ట్స్ అయితే చూస్తున్నారు. ఫస్ట్ షర్ట్స్ చూసేసుకుంటే ప్యాంట్స్ ఈజీగానే సెలెక్ట్ చేయొచ్చు కదా, ఇంకా అందుకని ఫస్ట్ అయితే షర్ట్స్ చూసుకుంటున్నారు. సో నాకైతే ఇంకొకటి చూపిస్తూ ఉన్నారనమాట. మెయిన్ వేల్ చేతనేమో ఇక్కడ సైజెస్ ఉంటాయి కదా బోర్డ్స్ లాంటివి, అవి తీసుకొచ్చి దాంతో ల్యాప్టాప్ లాగా ఆడుతూ ఉన్నాడు అనమాట. ఇంకా నేను వాడిని చూసుకుంటూ ఉంటే ఆయన షాపింగ్ చేస్తూ ఉన్నారు. సో మీన్ వైల్ ఇంకా సెలెక్ట్ చేస్తూ కూడా ఉన్నానులేండి నేను. అండ్ అక్కడి నుంచి ఇంకా రేర్ ర్యాపిడ్ కూడా బాగుంటాయి కదా, నేను ఆన్లైన్లో చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సర్లే ఒకసారి ఫిట్ చూసుకుందాం అన్నట్టుగా వచ్చాము. ఇంకా అవే మా హస్బెండ్ ట్రైల్ వేస్తూ ఉన్నారు. మేము ఇంక ఇక్కడ కొంచెం ప్లేస్ ఉంటే కూర్చున్నాం అనమాట. ఇక్కడ ఎక్కడ ప్లేసెస్ ఉండవు కదా, ఇంకా నార్మల్గా షాప్స్లా కాకుండా ఇక్కడైతే మనకి జెంట్స్ వేర్కి మ్యాక్సిమం ఎక్కడ ప్లేస్ ఉండదు మనం కూర్చోడానికి కూడా. సో ఇంకా వాళ్ళు షాపింగ్లో బిజీగా ఉంటారు కాబట్టి కూర్చునే థాట్ ఉండదేమో మరి, అందుకే ఇక్కడ ఒక బెంచ్ లాంటిది అరేంజ్ చేస్తే ఇంకా చేత నేను అక్కడ కూర్చున్నాము. చాలాసేపు నుంచున్నాం అప్పటికి. ఇంకా ఆయన ట్రైల్ వేస్తూ ఉన్నారు. ఇంకా సర్లే కూర్చుందాం కాసేపు రిలాక్స్డ్గా అన్నట్టు కూర్చొని చూస్తున్నాం అనమాట. సో ఇక్కడికి వచ్చి చూసాం కానీ బట్ 2-3 బ్రాండ్స్ ట్రై చేశారు, బట్ అవి ఫిట్ అంతగా ఏం అనిపించలేదు అనమాట. ఇంకా సర్లే అన్నట్టుగా ఇవి క్విట్ చేసేసి ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ యూఎస్ పోలోకి వచ్చాము. ఇంకా అక్కడ ఫిట్ బాగున్నాయి అనిపించింది అండ్ ఆయనకు అవే సెట్ అవుతున్నాయి అనిపించింది అనమాట. ఇంకా అందుకే చూసుకుంటున్నారు. ఈ షర్ట్ అయితే తీసుకున్నారు. అండ్ ఇంకొకటి కూడా ఆల్రెడీ ప్రీవియస్గా ఇక్కడే ట్రయల్ వేసింది ఉంది కదా, సో అది కూడా తీసుకున్నారనమాట. ఇంకా ఈ బ్లాక్ షర్ట్ కూడా బాగుంది, ఇంక ఇది కూడా తీసుకున్నారు. 4 షర్ట్స్ 4 ప్యాంట్స్ తీసుకున్నారనమాట ఆయన అయితే. సో ఇంకా అన్నీ ఇక్కడే తీసుకున్నారులేండి. ఆఫర్ కూడా చెప్పాను కదా, బై 2 గెట్ 2లో వచ్చాయి. అండ్ ప్రైస్ అయితే మరీ అంత తక్కువే ఉండదు, ఎందుకంటే జెంట్స్ వేర్ ఎప్పుడు ఎక్కువ రేట్లోనే ఉంటుంది. అండ్ that branded అయితే ఇంకా చెప్పక్కర్లేదు కదా. ఆఫర్ ఇచ్చినా కానీ బాగానే ప్రైస్ ఉంటాయి అనిపిస్తుంది నాకు, బట్ క్వాలిటీని బట్టే ప్రైజ్లేండి. ఇంక ఇది చూసారు కానీ అంతగా సెట్ అయినట్టు అనిపించలేదు, ఇంక సర్లే అన్నట్టుగా తీసేసారనమాట. ఇంకా నేను చూపించిన 3 షర్ట్స్తో పాటు ప్రీవియస్గా ఒకటి వేసుకున్నారు కదా, సో ఇదే ఇందాక చెప్పాను కదా ప్రీవియస్గా వేసుకున్నారని. సో ఈ షర్ట్ అనమాట. మొత్తం ఈ 4 అయితే తీసుకున్నారు. ఇంకా తీసుకొని కొంచెం సైజ్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట, అవి ఆల్టరేషన్ కోసం ఇచ్చారు. ఇంకా ఆల్టర్ చేసి వాళ్ళే ఇస్తా అన్నారు. ఇంక ఇచ్చిన తర్వాత బయటకు వచ్చేసాము. ఇక్కడైతే సంక్రాంతికి సెట్ వేస్తారు కదా ఇప్పుడు మల్టీప్లెక్స్లో, ఏ ఫెస్టివల్ అయితే దానికి తగ్గట్టుగా ఈసారి అయితే ఇలా వేశారనమాట. కొంచెం రియలిస్టిక్గా అనిపించింది. అండ్ చేతనికి ఏమో చాలా వింతగా అనిపిస్తుంది, అవంతా అలా చూస్తూ ఉన్నాడు అనమాట. ఆ ఎద్దులను అయితే కొమ్ములు పట్టుకొని మరీ చూస్తూ ఉన్నాడు. బాగుంది కదా, ఫైర్ అయితే బాగా రియల్గా అనిపిస్తుంది దూరం నుంచి చూస్తుంటే. లైట్ పెట్టి బాగా మేనేజ్ చేశారు. సో ఈ సెట్ అయితే నాకు బాగా అనిపించింది. బయట కూడా వేస్తారు కానీ ఈసారి లోపల మాత్రమే వేశారనమాట. సో తర్వాత ఇంకా అవి తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. షర్ట్స్ తీసుకుని ప్యాంట్స్ ఆల్టరేషన్ ఉన్నాయని చెప్పాను కదా, ఆ ఆల్టరేషన్కి తీసుకోవడానికి నెక్స్ట్ 2 డేస్ తర్వాత అయితే వెళ్ళాం అనమాట. ఇంకా అప్పుడు వెళ్ళినప్పుడు చేతనైతే ఈసారి కార్ ఎక్కుతాను అడిగాడు. మ్యాక్సిమం ఎప్పుడు కార్ ఎక్కాలంటే భయపడుతున్నాడని చెప్పాను కదా, బట్ ఈసారి అయితే మేము చాలాసార్లు అడిగాము, నిజంగానే ఎక్కుతావా మళ్ళీ ఏడుస్తావా అని చెప్పేసి. బట్ లేదు, వాడైతే చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు అనమాట. లేదమ్మా స్టీరింగ్ తిప్పేస్తా కార్ ఎక్కేస్తా అంటూ ఉన్నాడు. సర్లే వాడు ఆనందాన్ని ఎందుకు కాదనాలే అన్నట్టుగా ఒకసారి ఎక్కించాము చూద్దాంలే అన్నట్టుగా.
బట్ వాడైతే ఈసారి బాగా ఎంజాయ్ చేశాడులేండి, ఏమి ఏడవలేదు, ఏం భయపడలేదు అనమాట. చాలా చక్కగా అయితే ఆ రైడ్ని ఎంజాయ్ చేశాడు. 3 రౌండ్స్ వేస్తారు కదా 100 రూపీస్కి. ఇంతకుముందు అయితే 50 రూపీస్కి ఉండేది, బట్ చాలా పెరిగిపోయినాయి. ఒక 2-3 ఇయర్స్ నుంచి 100 అయిపోయింది అనమాట. సో అలా వాడి కార్ రైడ్ కూడా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసాడు ఈసారి మేము పిక్ చేసుకోవడానికి వచ్చినప్పుడు. సో ఇంకా తర్వాత ఇది వచ్చేసి చేతన్ షాపింగ్ అనమాట. అండ్ చేతన్కి అయితే వాడి బర్త్డేకి వచ్చినవి ప్రీవియస్గా ఉన్న డ్రెస్సెస్ కొన్ని కొత్తవి ఉన్నాయి, ఇంకా అందుకే నేను ఏం తీసుకోవద్దు అనుకున్నాను. బట్ మా తమ్ముడు వచ్చాడనమాట, ఇంకా వాడైతే తీసుకోమన్నాడు అని చెప్పేసి షాపింగ్కి వచ్చాము. ఇంకా నేనైతే అసలు ఈసారికి అవే వేసేద్దాము, నెక్స్ట్ మళ్ళీ సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్ వేర్కి ఏదైనా తీసుకోవాలి కదా, అప్పటికి ఎలాగైనా సరే ఇంకా రెగ్యులర్ వేర్ కన్నా కొందాంలే, అప్పుడు ప్రెజెంట్ ఉన్న వాటితో మేనేజ్ చేసేద్దాం అనుకున్నాను. ఎందుకంటే వాడికి న్యూ డ్రెస్సెస్ వేయనివి బర్త్డేకి వచ్చినవి ఉన్నాయన్నమాట, అప్పుడు ఇంకా సరిపోయేవి కాదు. ఇప్పుడు ఒక 2-3 డ్రెస్సెస్ అలా సరిపోతున్నాయి, ఇంకా అవి వేద్దాము అని అనుకున్నాను. బట్ వాడు ఇంకా తీసుకోమన్నాడు కాబట్టి వచ్చా అనమాట. బట్ వచ్చినప్పటికీ నేనైతే ఇంకా విశాల్ మార్ట్కే వద్దామని చెప్పాను, ఎందుకంటే ఇక్కడ మనకు కొంచెం ప్రైజెస్ బాగుంటాయి అండ్ రెగ్యులర్ వేర్ కలెక్షన్ చాలా బాగుందనమాట. నేను లాస్ట్ టైం చేతన్కి స్వెట్ షర్ట్ తీసుకున్నా కదా, సో అప్పుడు చూశాను, నాకు చాలా నచ్చాయి. సర్లే ఈసారి తీసుకుందాంలే, ఇప్పుడు ఏం అవసరం లేదు కదా అని ఆగిపోయాను. బట్ వీడు ఇంకా తీసుకోమన్నాడు కాబట్టి ఇక్కడికే తీసుకొచ్చా అనమాట. నేనైతే ఇంకా రెగ్యులర్ వేర్కి వచ్చేది సమ్మర్ కాబట్టి కొంచెం పీస్ఫుల్గా వేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా తీసుకుందాము, షార్ట్సే తీసుకుందాం అన్నట్టుగా చూస్తున్నాను అనమాట. ఇంకా నేను నచ్చినవన్నీ తీస్తూ ఉన్నాను. మీన్ వైల్ చేతన్కి అయితే ఈ కార్ దొరికింది, అదేంటో మరి ఓపెన్ చేసి పెట్టారు. వాడైతే నేను ఎక్కుతా రైడ్ చేస్తా అంటే సర్లే అన్నాము. అక్కడ సేల్స్ వాళ్ళు కూడా ఉన్నారు కానీ బట్ ఎవరు ఏం ఆడట్లేదు అనమాట, ఏంటో మరి నాకే అర్థం కాలేదు. వీడైతే చక్కగా మేము షాపింగ్ చేసినంతసేపు చాలాసేపు దీంతోనే ఆడాడు. వాడికి చాలా నచ్చేసింది, కారు ఎక్కుతా నడుపుతా అంటూ ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ అయితే వాడిని చూసుకుంటూ ఉన్నారనమాట. మీన్ వైల్ నేనైతే ఇంకా అన్నీ చూసుకుని పిక్ చేసుకుంటూ ఉన్నాను. బాగున్నాయి ఈసారి అయితే కలెక్షన్, నాకు బాగా నచ్చాయి. క్రిస్మస్ న్యూ ఇయర్ టైంలో అయితే ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉన్నాయి, బట్ సంక్రాంతి టైంకి మ్యాక్సిమం అయిపోయినాయిలేండి. మళ్ళీ ఏమన్నా రీస్టాక్ చేస్తారేమో మరి, ఇంకా చూడాలి. నాకైతే ఒక 3 పేర్స్ బాగా నచ్చాయి, అవి తీసుకున్నాను. నేను లాస్ట్లో ఆల్రెడీ యాడ్ చేశానులేండి, అవి మీతో షేర్ చేస్తాను. సో ఇక్కడైతే చేతన్ వాడికి కావాల్సినవన్నీ తీసుకుంటూ ఉన్నాడు అనమాట. అవద్దు ఇవద్దు అంటే వింటాడా చెప్పండి, తీసుకుని అది తీసుకుందాం ఇది తీసుకుందాం అని అంటాడు. మా హస్బెండ్ ఏమో అది ఉపయోగపడదు అది ఇది అని చెప్పేసి ఇంక వాడికి అక్కడ పెట్టేస్తూ ఉంటారనమాట. ఈలోగా వాడిని పిలిచి ఇంక నేను సైజ్ అవి సరిపోతున్నాయా లేదా అన్నట్టుగా చూస్తున్నాను, ఎందుకంటే చేతన్కి వాడు ఎగ్జాక్ట్ సైజ్ తీసుకున్నా లూజ్ అయిపోతాయి అనమాట. ఇంక అందుకే చూస్తున్నాను, పర్ఫెక్ట్గా ఉంటే తప్ప వాడే వేసుకోవడానికి ఇష్టపడ్డు. కొంచెం జారుతున్నట్టు అనిపించినా పెద్దగా అనిపించినా తీసేయమంటాడు అనమాట. అందుకే నేను ఫిట్ చూసుకుని తీసుకుంటాను, సో that వేయడానికి కూడా బాగుంటాయి కదా. ఇంకా మా హస్బెండ్ కూడా అలా వేస్తేనే ఇష్టము. ఇంకా ఇవి చూసాను కానీ బట్ ఇదైతే స్కై బ్లూ కలర్ డ్రెస్ చాలా నచ్చింది, బట్ సైజ్ మాత్రం బిగ్గా ఉందన్నమాట, కొంచెం జారుతున్నట్టుంది షార్ట్ అది, ఇంకా అందుకే పక్కన పెట్టేశాను. ఇంకా అలా టీ షర్ట్స్ కూడా బాగున్నాయి, 2 టీ షర్ట్స్ 180 రూపీస్ అలా వచ్చాయన్నమాట. అవి కూడా చూశాను. సర్లే ఇంకా అవన్నీ తీసుకుని తర్వాత ఇంక లాస్ట్లో బిల్ వేసే టైంలో ఫిల్టర్ చేద్దాంలే అన్నట్టుగా ఇంకా టాయ్ సెక్షన్కి వచ్చా అనమాట.
లాస్ట్ టైం నేను బాస్కెట్ బాల్ ఒకటి గిఫ్ట్ ఇచ్చా కదా ఫ్రెండ్ వాళ్ళ బాబు బర్త్డేకి, ఇంకా అప్పుడు తీసుకుందాం అనుకున్నాము వీడికి బాస్కెట్ బాల్, ఇంకా కుదరలేదు కదా అని చెప్పేసి ఈసారి తీసుకుందాం అని వచ్చాం అనమాట. ఎలాగో వచ్చాం కదా అని ఇంకా బాస్కెట్ బాల్ ఒకటి తీసుకున్నాము. అండ్ ఒక బుక్ కూడా బాగుంది, ఇంగ్లీష్ టు హిందీ ఉందన్నమాట. వర్డ్స్ అండ్ కలర్స్ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ హిందీ టు ఇంగ్లీష్ ఉన్నాయి. సో ఆ రెండు భాషల్లో కూడా చెప్తే హిందీ కూడా ఇంట్రడ్యూస్ చేసినట్టు అవుతుంది కదా అన్నట్టుగా ఇంకా ఆ బుక్ ఒకటి తీసుకున్నాను. అండ్ వీడైతే మీన్వైల్ అక్కడ అన్ని టాయ్స్ని ఫుల్గా ఆటలాడిస్తూ ఉన్నాడు అనమాట. ఈ ట్రైన్ కూడా అలానే ఆడిస్తున్నాడు. ఇవన్నీ ఎందుకు చెప్పండి, వేస్ట్ అనిపిస్తుంది నాకైతే. వీడేమో ఇంట్లో ఉన్న బొమ్మల్ని ఆడడనమాట సరిగ్గా. ఆడతాడు ఏదో ఒక్కొక్కటి కాసేపు ఆడి పక్కన పెడతాడనమాట. అలా ఇంట్లో చాలా కార్స్ ఉన్నాయి, ఎందుకు మళ్ళీ వేస్ట్గా అనిపించి ఏం తీసుకోలేదు ఇంకా. అండ్ ఈ బుక్ తీసుకున్నాం అని చెప్పాను కదా, హిందీ టు ఇంగ్లీష్ అనమాట. ఇదైతే రాగానే ఓపెన్ చేసి చూస్తూ ఉన్నాడు, ఏంటనేది మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తాడనమాట చేతనైతే.
ఇంకి మళ్ళీ ఇంకి ఏమంటూ ఇంకి నాకు నాకు
ఏంటిదంట?
It's right. It's fun. It's fun.
పక్కన మా తమ్ముడు పడుకున్నాడు. ఇంక ఈ బుక్ చూపిస్తూ వాడు ఇదేంటి ఏమంతు ఇదేంటి అంటున్నాడు. పేరు భలే డిఫరెంట్గా పలుకుతున్నాడు, క్యూట్గా అనిపించింది. This one this one చెప్పమంటున్నాడు అనమాట. భలే నవ్వుకున్నాం మేమైతే. ఏమంతు ఇదేంటి చెప్పు, this one this one అంటున్నాడు. సో అలా కాసేపు వాడు బుక్ చదువుకుంటూ ఉన్నాడు అనమాట. వాడికి బుక్స్ అంటే ఇంట్రెస్ట్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇంకా అందుకనే ఇలాంటి బోర్డ్ బుక్స్ లాంటివి తీసుకున్నాం అనుకోండి చింపేస్తారని భయం లేకుండా ఈజీగా మనం ఇచ్చేయచ్చు కదా. విశాల్ మార్ట్లో వెరీ మచ్ చీప్ అని చెప్పాలి. 100 రూపీస్ అంతే ఆ బుక్. చాలా బాగుంది. మనం ఆన్లైన్లో కొనేదానికన్నా ఇక్కడ బెస్ట్ అనిపిస్తాయి నాకు. అండ్ తీసుకున్న డ్రెస్సెస్ అయితే ఇవే అనమాట. ఈ షార్ట్స్ లాంటివి ఏంటంటే చెప్పాను కదా, మా హస్బెండ్ చేతను ఇద్దరు కూడా కొనడానికి ఇష్టపడరు. బట్ నాకు ఈసారి ఛాన్స్ దొరికింది కదా, వచ్చేది సమ్మర్ కదా అని చెప్పేసి తీసేసుకున్నాను. నాకైతే ఈ 3 సెట్స్ కూడా బాగా నచ్చాయి, బాగున్నాయి అనిపించింది. అండ్ ఈ డ్రెస్ ఉంది చూసారా, ఇదైతే మంచి కార్డ్ సెట్లా అనిపించింది అనమాట. కాస్ట్ కూడా 180 రూపీసే, చాలా మంచి ప్రైస్కి వచ్చింది అనిపించింది. కాకపోతే ఏంటంటే ఇది ఒకటే కలర్ ఉంది అండ్ 4 or 5 pieces మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకా వేరే కలర్స్ కూడా ఉంటే బాగుండేది, దీనిలో ఇంకో పేరు తీసుకోవచ్చు కదా అనుకున్నాను. బట్ ఇవైతే దొరకలేదులేండి, ఇంకొన్నంత వరకు తీసుకున్నాను అనమాట. ఇది మేము చేసిన షాపింగ్ అయితే. అండ్ ఈసారికి నా షాపింగ్ అయితే ఏం లేదు, నా దగ్గర ఆల్రెడీ ఉన్న వాటిని రీయూజ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో ఇంకా అందుకే వీళ్ళిద్దరూ మాత్రమే షాప్ చేశారనమాట. నెక్స్ట్ బ్లాగ్లో నేనైతే పిండి వంటలు ఏం చేశానో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. So thank you for watching.